పటాన్ చెరువు నియోజకవర్గం ఇంద్రేశం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఇంద్రేశం మున్సిపాలిటీ ఆరవ వార్డు అభ్యర్థి ఐలాపురం నాగరాజు అతనితో పాటు కాంగ్రెస్ పార్టీ నుండి పోటీలో ఉన్న కౌన్సిలర్ అభ్యర్థులు శుక్రవారం నాడు నామినేషన్ వేయడం జరిగింది. అనంతరం ఐలాపురం నాగరాజు మాట్లాడుతూ ఇంద్రేశం మున్సిపాలిటీపై కాంగ్రెస్ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. గత గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన ప్రజా వ్యతిరేక కార్యక్రమాలే వారి పాలనను అంతమొందించాయని ఈ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నామరూపాలు లేకుండా చేస్తామని అన్నారు. కొందరు బీఆర్ఎస్ బడాబాబులు నన్ను బచ్చాగాడని సంబోధిస్తున్నారని, నేను వయసు రీత్యా బచ్చాగాడినే కానీ లుచ్చాగాడిని మాత్రం కానని ఎద్దేవా చేశారు. రామేశ్వరం బండగడ్డపై ఇక రంగస్థలం నాటకం ముగుస్తుందని, గ్రామాన్ని ప్రగతి పథంలో నడిపించే విధంగా పాలన మొత్తం యువత చేతుల్లోకి వస్తుందని, ప్రజా పాలన సాగిస్తున్న రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మున్సిపాలిటీని తోటి కౌన్సిలర్ల సహాయ సహకారాలతో అభివృద్ధి పథంలో నడిపిస్తానని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ అభ్యర్థులతో పాటు కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మున్సిపల్ ఆరో వార్డు అభ్యర్థినైనా మాకు సీనాన్న ఆశీస్సుతో మేము ముందుకు వెళ్తున్నామన్న. పైన మీరు చూసినట్టయితే రేవంత్ రెడ్డి గారు మన టూ ఇయర్స్ లో మనకు ఎన్ని పథకాలు తెచ్చినారు మీరు ప్రతి ఒక్కరు గమనించాలన్న. మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు టూ ఇయర్స్ లా ఆడపిల్లలకు చూసుకున్నట్టయితే బస్సు ఫ్రీ, ఇంకోటి మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు కరెంట్ బిల్ ఫ్రీ. మనకు రామేశ్వరం మండలిగా మేజర్ గా ఇప్పుడు కాంగ్రెస్ ఎందుకు ఓట్లు వేయాలంటే మా రామేశ్వరం మండలి అయితే ఏదన్నా లాభం జరిగిందంటే చుట్టుపక్కల తెలంగాణ స్టేట్ లో మా రామేశ్వరం మండలికి ఎక్కువ పార్టీ నుంచి చూసుకుంటే ఒకటి చూసుకుంటే మాకు ల్యాండ్స్ కావచ్చు, ఇందిరమ్మ పేర్ల ప్రతి ఒక్క రైతుకు ఎకరన్నర పొలం ఇచ్చిందన్న. దగ్గర దగ్గర ఒక వంద నూట యాభై మంది రైతులకు ఎకరన్నర ఎకరన్నర ఇచ్చింది ఆ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్న. మీరు గుర్తించాలి. ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఇంతవరకు ఒక్క వంద గజాలు ఇవ్వాలంటేనే కాదు ఏ ప్రభుత్వం తోటి వాస్తవం మాట్లాడుకోవాలి, పార్టీలు పక్కన పెట్టుంది. మళ్ళీ ఇంకోటి చూసుకున్నట్టయితే మాకు ఇక్కడ ఇందిరమ్మ రాజగృహ అని చెప్పి అపార్ట్మెంట్స్ కట్టినారన్న. దాంట్లో చూసుకుంటే సుమారు ఒక ఐదు వేల నుంచి ఆరు వేల మంది ఉంటట్టు ఆ టైంలో నందీశ్వర్ గౌడ్ ఎమ్మెల్యే ఉండే అన్న, ఆ టైంలో కట్టిండు. ఇప్పుడు ఎంతో మంది అక్కడ చూసుకుంటే మీరు మూడు నుంచి నాలుగు వేల మంది మా అంతకన్నా రుజువుగా మనం చెప్పే అవసరం లేదు. ఇప్పుడు మామూలుగా ఎవరో లీడర్లు చెప్తుంటారు.
రఘు నాయక్, నేను ఏడవ వార్డు అభ్యర్థిని. ఆరు వేల పంతొమ్మిది వేల. నమస్కారం, నా పేరు నేను రామేశ్వరం గ్రామం, ఇంద్రేశం మున్సిపాలిటీ ఎనిమిదవ వార్డు కంటెస్టెంట్. నాగరన్న బలపరిచిన అభ్యర్థి.
బచ్చాని కావచ్చు కానీ ఇలా లుచ్చగాని కాదు నేను. ఒక్కొక్కటి నాలుగు నాలుగు బిల్లు పెట్టుకునే క్యారెక్టర్ కాదు నాది. ఆ, స- సన్మానం మామూలు డోనర్లు చేసిన వాళ్ళకి సన్మానం చేసే చేయని క్యారెక్టర్ నీది. ఏదో పేరు ఏదున్నా డెవలప్మెంట్ అనేది ఇప్పుడు నేను ఉన్నా మొన్న మంత్రి మీటింగ్కి వెళ్ళాను. మా ఇంద్రేశం మున్సిపాలిటీలో గెలవాలంటే ఇప్పుడు జిహెచ్ఎంసీ కాలనీ ఇందిరాపురి కాలనీ అని ఉంది, అక్కడ రోడ్స్ లేవు, డ్రైనేజ్ లేవు అంటే మంత్రి ఎంబడే స్పందించి మన రామేశ్వరం మండలం రెండున్నర కోట్లు రిలీజ్ చేసిన. మన ఇంద్రేశం మున్సిపాలిటీ చూసుకున్నట్టయితే పదిహేను కోట్లు ఇచ్చాడు. విత్ ఇన్ వన్ అవర్ లా మన కమిషనర్ కి పంపించేసి పదిహేను కోట్లు మనకు మందు చేసిండు అన్న. లీడర్ అంటూ ఎట్లా ఉండాలంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అన్న, పొద్దున లేస్తే ఈ వ్యక్తి ఏమంటాడు, నేను మైపాలరెడ్డి మనిషిని ఆన్నే టిఫిన్ చేస్తా అంటాడు. అవునా కదా? ఉంటే మాకు దళిత బంధు ఎందుకు రాలేదు? బచ్చిగూడెంలో ముప్పై ఎనిమిది మందికి వచ్చిందన్న. మా రామేశ్వరంలో ఒక్కరు కూడా రా- ఏమో ఉంటే మా రామేశ్వరం బండికి ఎందుకు ఇప్పలేవు?